Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 14, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఉన్నటువంటి గృహ కార్మికులు డొమెస్టిక్ వీసా నుంచి ప్రైవేట్ సెక్టార్లోకి మార్చుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు గవర్నమెంట్ ప్రకటించింది కదా, అది ఇవాళ నుంచి అమల్లోకి వచ్చింది. జూలై 14వ తారీఖు నుంచి సెప్టెంబర్ 12వ తారీఖు వరకు 2 నెలల పాటు ఇది కొనసాగనుంది. కాబట్టి కువైట్లో ఎవరైతే డొమెస్టిక్ వర్కర్స్గా ఉండి, అంటే 20వ నెంబర్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు 18వ నెంబర్ వీసాకి మార్చుకోవడానికి అయితే కనుక అవకాశం ఇవాళ నుంచి కల్పించారు. సో ఇవాళ నుంచి ఆల్రెడీ కువైట్కి సంబంధించినటువంటి పిఎం అనగా public authority for man power వాళ్ళు వీటికి సంబంధించినటువంటి దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నారు, అంటే అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అయితే దీనికి ముఖ్యమైనటువంటి 3 నిబంధనలు ఏమిటంటే, ఒకటొచ్చి అకామా మార్చుకునేటువంటి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఎవరి దగ్గరికి అయితే మనం మార్చుకుంటున్నాం, ఏ కంపెనీకి అయితే మార్చుకుంటున్నాం దాని తాలూకు యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు అటెండ్ కావాల్సి ఉంటుంది. అలాగే మనం ఎక్కడైతే పని చేస్తుంటామో ఆ కపిల్ దగ్గర నుంచి అకామా మార్చుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను వాళ్ళు అని చెప్పేసి ధృవీకరణ పత్రం అయితే ఒకటి కావాల్సి ఉంటుంది. అంటే తనాదుల పేపర్ అనుకోండి, సో అది ఒకటి కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ముఖ్యంగా కువైట్కి సంబంధించినటువంటి MOI general department for residency affairs వీరి దగ్గర నుంచి అప్రూవల్ కూడా కావాల్సి ఉంటుంది. వీటితో పాటుగా ఇంకొకటి కూడా కావాల్సి ఉంటుంది. అదేమిటంటే వీళ్ళు ఆల్రెడీ కువైట్లో 1 ఇయర్కి పైగా ఉన్నారు అనే దానికి ధృవీకరణగా ఒక పత్రం అయితే కనుక ఉండాల్సి ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళు 1 ఇయర్ కన్నా ఎక్కువ రోజులు కువైట్లో స్టే చేసి ఉన్నారు, అది కూడా డొమెస్టిక్ వీసా తోటి అని చెప్పేసి ఒక లెటర్ కూడా కావాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ప్రూఫ్ కోసం, ఎందుకంటే కొంతమంది కొత్తగా వచ్చి 3 నెలలకి 4 నెలలకి నేను అకౌంట్ మార్చుకోవాలంటే అది కుదరదు కదా. కాబట్టి 1 ఇయర్ అంతకన్నా ఎక్కువ, అంటే ఒక సంవత్సరం అంతకన్నా ఎక్కువ రోజులు కువైట్లో స్టే చేస్తుంటే కనుక అలాంటి వాళ్ళు అది కూడా ఖాదీ వీసాల్లో ఉన్నట్లయితే వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి ప్రైవేట్ సెక్టర్లకి అంటే సూన్ వీసాలకి మార్చుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే మార్చుకోవాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళు ఇప్పుడు మార్చుకోవడానికి మంచి అవకాశం, మార్చుకోండి. ఎందుకంటే చాలామంది ఖాదీ వీసా కలిగి ఉండి బయట పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు తనిఖీలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాంటి తనిఖీల్లో పట్టుబడినట్లయితే డైరెక్ట్గా దేశ బహిష్కరణ. కాబట్టి అలాంటి రిస్కులు లేకుండా ఉండాలంటే మీరు అకామా మార్చుకుంటే మంచిదని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. సో అందుకోసం అని చెప్పేసి గవర్నమెంట్ కూడా ఈ కానూన్ అయితే తీసుకొచ్చింది. సో ఏదైనప్పటికీ ఇవాళ నుంచి సెప్టెంబర్ 12వ తారీఖు వరకు ఈ కానూన్ అయితే కొనసాగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి సమాచార మంత్రిత్వ శాఖ వాళ్ళు కువైట్లో సుమారుగా ఒక 269 మందికి సంబంధించినటువంటి చిరునామాని క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే వీరి యొక్క సర్వేలో వారు ఉన్నటువంటి అడ్రస్ ఏదైతే ఇచ్చింటారో ఆ అడ్రస్లో వాళ్ళు లేరు. సో దాంతో ఒక 269 మంది క్యాన్సిల్ చేశారు. గతంలో కూడా ఈ విధంగా కొన్ని వేల మందివి క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే గతంలో వాళ్ళు హెచ్చరించారు, ఎవరైతే ఈ విధంగా అడ్రస్లో చిరునామాలు క్యాన్సిల్ అయ్యి ఉంటే వాళ్ళు తప్పనిసరిగా అప్డేట్ ఏదైనా చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి. ఇంకొక విషయం ఏంటంటే ప్రస్తుతానికి కువైట్లో ఈ చిరునామా ధృవీకరణ సర్వే అనేటువంటిది నిర్వహించబోతున్నారు.
కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ యూసఫ్ అల్ సబా గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఆదేశాల మేరకు కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా public authority for civil information వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు kuwait వ్యాప్తంగా చిరునామా ధృవీకరణ సర్వే అనేటువంటిది నిర్వహించబోతున్నట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఎంఓఐ మంత్రి ఆదేశాలు అయితే జారీ చేశారంట. సో ఈ ధృవీకరణ ఎలా ఉంటుందంటే వీళ్ళు అన్ని ఏరియాలోనూ, అన్ని గవర్నరేట్లోనూ నివాస ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ సర్వే నిర్వహిస్తారు. ఆ సర్వేలో వాళ్ళు ఉంటున్నటువంటి అడ్రస్కి వాళ్ళు అదే అడ్రస్ కలిగి ఉన్నారా లేదా సివిల్ ఐడి కార్డులో వేరే అడ్రస్ కలిగి ఉంటే కనుక వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మనం ఎక్కడుంటే దానికి సంబంధించిన అడ్రస్ కూడా సివిల్ ఐడి కార్డుల అడ్రస్ కూడా అక్కడే ఉండాలన్నమాట. సో ఆ విధంగా ప్రస్తుతానికి అయితే కనుక సర్వే నిర్వహించబోతున్నారు. ఎవరికైనా సరే రెసిడెన్సీ కనుక క్యాన్సిల్ అయినట్లయితే, అంటే చిరునామా కనుక క్యాన్సిల్ అయినట్లయితే వారికి 2 నెలల వరకు అయితే కనుక టైం ఇస్తారు. ఆ 2 నెలల లోపు తప్పనిసరిగా వారి యొక్క చిరునామా అనేటువంటిది అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అప్డేట్ చేసుకోకపోతే నెలకి 20 దినాల చొప్పున గరామా కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరికైనా సరే ఈ విధంగా అడ్రస్లను క్యాన్సిల్ అయినట్లయితే మీకు నోటిఫికేషన్ అయితే కనుక వచ్చి ఉంటుంది. ఆల్రెడీ మొబైల్ ఐడిలో కానీ లేదంటే సాహిల్ అప్లికేషన్ కానీ నోటిఫికేషన్ వచ్చి ఉంటుంది. నోటిఫికేషన్ చెక్ చేసుకొని మీకు సంబంధించిన అడ్రస్ అయితే కనుక అప్డేట్ చేసుకోండి. అలాగే అతి త్వరలోనే kuwait వ్యాప్తంగా నివాస ప్రాంతాల్లో ఈ చిరునామా ధృవీకరణ సర్వేగా నిర్వహిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి ఆ సర్వే వచ్చినట్లయితే మరి ఇంక ఎంతమంది అడ్రస్లు అయితే క్యాన్సిల్ అవుతాయో తెలియదు. ఎందుకంటే చాలామంది వాళ్ళు ఉంటున్నటువంటి అడ్రస్కి వాళ్ళు బతకాలు ఉన్నటువంటి అడ్రస్కి అసలు సంబంధమే ఉండదు. కాబట్టి మరి చూడాలి భవిష్యత్తులో దీనిపైన ఎలా ఉంటుందో మరి. ఎందుకంటే దీనిపైన గవర్నమెంట్ కూడా సరే కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ దృష్టిలో వాళ్ళు ఏమని చెప్తున్నారంటే ఏదైతే అడ్రస్ ఉంటుందో ఒకవేళ ఎవరైనా మేము పట్టుకోవాల్సి వచ్చింది, అతనిపైన ఏదైనా అభియోగాలు వచ్చాయి, లేదంటే అతనిపైన ఏదైనా కేసు వచ్చింది, సో అప్పుడు అతన్ని అదుపులో తీసుకోవడం కోసం మేము అడ్రస్కి వెళ్ళినప్పుడు అతను అక్కడ ఉండట్లేదు, ఆ అడ్రస్సే కాదు అది, అసలు కొన్ని సంవత్సరాల నుంచి అతను అక్కడ ఉన్నాడు, కానీ ఆ అడ్రస్ పైనే బతాకా ఉంటుంది. సో ఇలాంటి ఇష్యూలు చాలా వచ్చాయంట. సో అందుకారణం చేత ప్రస్తుతానికి ఈ చిరునామా ధృవీకరణ సర్వే అయితే కనుక నిర్వహిస్తున్నారంట. అయితే ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ కువైట్లో చాలా ఏరియాల్లో, చాలా చోట్ల, చాలా ఇళ్లలో మనం కనుక గమనించినట్లయితే చాలా అపార్ట్మెంట్లు కూడా సరే మనం ఉంటున్నటువంటి ఫ్లాట్కి ఆ అపార్ట్మెంట్ ఓనర్ అయితే కనుక రెసిడెన్సీ ధృవీకరణ పత్రం అయితే కనుక ఇవ్వట్లేదు, అంటే రెంటల్ కాంట్రాక్ట్ అయితే కనుక ఇవ్వట్లేదు. సో అలాంటప్పుడు మనం ఏ విధంగా చేసుకోవాలి, ఆ విధంగా ఎంతమంది ఉన్నారో ఒకసారి ఊహించండి. సో ఏదో కొన్ని బిల్డింగ్స్కి మాత్రమే ఈ రెంటల్ కాంట్రాక్ట్ అయితే కనుక ఇస్తున్నారు, చాలా బిల్డింగ్స్కి ఇవ్వట్లేదు. మరి ఇవ్వనప్పుడు ఆ బిల్డింగ్లు ఎవరు ఉండకూడదు కదా, మరి ఆ బిల్డింగ్లు ఎంతమంది ఉన్నారంటే ఇంకా ఆ బిల్డింగే ఖాళీ చేసేయాలి మరి. సో ఇవన్నీ ఎవరు అడుగుతారు గవర్నమెంట్ని? చూడాలి మరి భవిష్యత్తులో ఇలాంటివన్నీ కూడా మనం అడగకపోయినా ఎవరో ఒకరు అడుగుతారు కదా. సో ఇవన్నీ గవర్నమెంట్ దృష్టికి వెళ్తుంది తప్పనిసరిగా. సో అప్పుడు దీనికి ప్రత్యామ్నాయంగా ఏదైనా చర్యలు తీసుకోవచ్చేమో. సో ఇవన్నీ కూడా మనం అనుకుంటున్నాం, కాకపోతే గవర్నమెంట్ మాత్రం అఫీషియల్గా అతి త్వరలోనే చిరునామా ధృవీకరణ సర్వే అని కూడా నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు.
నిన్న కువైట్లో ఒక వీడియో వైరల్ అయిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. వి శ్రీనివాసులు అని పేరుగలటువంటి ఆయన వాయల్పాడు మండలానికి సంబంధించిన ఆయన. సో ఆయనకు సంబంధించిన వీడియో అయితే నాకు వైరల్ అయింది. సో ఈ వీడియో వైరల్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా స్పందించింది. ప్రస్తుతానికి కువైట్లో ఉన్నటువంటి ఈ తెలుగుదేశం ఎన్ఆర్ఐ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆయన్ని కలిసినట్లు, అతి త్వరలోనే మన కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఆయన kuwait నుంచి మన ఆంధ్రప్రదేశ్కి పిలిపిస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గారు తెలిపింది. సో ఏదైనప్పటికీ సోషల్ మీడియా పుణ్యమా అంటూ ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి ఇంటికి చేరుకోబోతున్నారు. సో అదంతా సరే మనం గ్రేట్ అని చెప్పేసి చెప్పుకోలేదు. ఎందుకంటే సోషల్ మీడియా ఒక్కొక్కసారి ఈ విధంగా మనకి మంచిగా కూడా ఉపయోగపడుతుంటుంది. సో ఇలాంటి మంచి పనులకు ఉపయోగించుకుంటే సోషల్ మీడియా చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ చాలామంది దాన్ని దుర్వినియోగం కూడా చేస్తూ ఉంటారు. సో అలా చేయకండి, ఎప్పుడు మంచి పనులకి ఉపయోగించడానికి ఏదైనా ట్రై చేయండి. సో ఏదైనప్పటికీ ఈ వి శ్రీనివాసులు అనేటువంటి ఆయన్ని అతి త్వరలోనే ఇంటికి పంపించడానికి అయితే ఏర్పాట్లు చేయబోతున్నారు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆల్రెడీ దీనిపైన స్పందించింది, కేంద్ర ప్రభుత్వం సహకారంతో పంపిస్తూ ఉన్నారు. వీడియో కూడా వైరల్ అయింది. కువైట్లో ఉన్నటువంటి ఎంబసీ అధికారులు కూడా ఆల్రెడీ నేను తెలియజేస్తారు కదా, త్వరలోనే ఆయన కలిసి మేము ఇంటికి పంపించడానికి ఏర్పాట్లు చేస్తామని. సో త్వరలోనే ఆయన ఇంటికి అయితే వెళ్ళబోతారు. కువైట్కి ముఖ్య ఆదాయ వనరు ఏదనేసి అంటే చమురు నిక్షేపాలు అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అంటే ఈ పెట్రోల్, డీజిల్ కావచ్చు, ఇతరత్ర ఇవి దీనికి సంబంధించినవి ఏవైతే ఉంటాయో. అయితే ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి పెట్రోలియం కార్పొరేషన్ CEO అయినటువంటి షేక్ నవాఫ్ అల్ సాద్ గారు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో మరొక అతిపెద్ద భారీ చమురు నిక్షేపాన్ని కనుగొన్నట్లు ఆయన తెలియజేస్తున్నారు. ఈ తేలికపాటి చమురు వాయువులతో కూడినటువంటి హైడ్రోకార్బన్ వనరుల్లో ఇది సుమారుగా 3.6 బిలియన్ల బ్యాలర్ల చమురు ఉంటుందని చెప్పేసి అంచనా వేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. అంటే ఇది 3.6 బిలియన్ల బ్యాలర్లు అంటే ఎంతంటే ఇప్పుడు ప్రస్తుతానికి kuwait వ్యాప్తంగా బయటకు వెలికి తీస్తున్నటువంటి చమురు ఏదైతే ఉంటుందో, చాలా చమురు కేంద్రాలు అయితే ఉన్నాయి కదా, వాటి ద్వారా వచ్చేటువంటి ఆ చమురు ఏదైతే ఉంటుందో దానికన్నా ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే అంత పెద్ద నిక్షేపాన్ని అయితే కనుక వీళ్ళు కనుగొన్నట్లు తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ kuwait మరొక అతిపెద్ద చమురు నిక్షేపాన్ని అయితే కనుగొంది. సో భవిష్యత్తులో మంచి ఆదాయాలను అయితే కనుక ఆర్జించబోతుంది kuwait. కువైట్కి సంబంధించినటువంటి ప్రత్యేక బలగాలు మరియు మాదకద్రవ్య నిరోధక శాఖ వాళ్ళు కువైట్లోని సెంట్రల్ జైల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఖైదీల దగ్గర నుంచి పదునైనటువంటి ఆయుధాలు, మాదకద్రవ్యాలు ఇలాంటి వాటిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే మొబైల్ ఫోన్స్, ఛార్జర్స్ ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట అక్కడ. సో వీటన్నిటిని స్వాధీనం చేసుకున్నారు. వీరి యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే కువైట్లోని సెంట్రల్ జైల్లో ఇలాంటివి లేకుండా చేయడమే. సో ఆ కారణం చేత వీళ్ళు తనిఖీలు అయితే నిర్వహించారు. మనం రీసెంట్గానే చెప్పుకున్నాం ఒక 1 మంత్ బ్యాకే. సో ఈ విధంగా పట్టుకున్నారు సెంట్రల్ జైల్లో అని చెప్పేసి ఆయుధాలు ఇలాంటివి మాదకద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నారని చెప్పేసి. మరొకసారి తనిఖీలు నిర్వహిస్తే మళ్ళీ దొరికాయి. మరి ఇవన్నీ ఎలా వస్తున్నాయి సెంట్రల్ జైలు లోపలికైతే మనకి తెలియదు. కానీ సో ఏదైనప్పటికీ భద్రతా అధికారులు తెలియజేస్తున్నారంటే kuwait సెంట్రల్ జైలు ఇలాంటివి లేకుండా చేయడమే మా యొక్క ఉద్దేశం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ఈజిప్ట్ నుంచి కువైట్కి నకిలీ ఐడి తోటి రావడానికి ప్రయత్నం చేయనట్టు ఒక డాక్టర్ని భద్రతా అధికారులు kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అదుపులో తీసుకున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఆ డాక్టర్కి, ఆ మహిళా డాక్టర్కి కువైట్కి సంబంధించినటువంటి కింది స్థాయి కోర్టు ఇచ్చినటువంటి 5 సంవత్సరముల జైలు శిక్షని అప్పీల్ కోర్టు కూడా ధృవీకరించింది.
మీకు తెలుసు కదా, గతంలో ఈజిప్ట్కి సంబంధించినటువంటి ఒక మహిళా డాక్టర్ కువైట్కి సంబంధించినటువంటి ఒక మహిళ యొక్క ఐడిని ఈవిడ తీసుకుని, అంటే ఆవిడలాగా ఉండేలాగా ఆ ఫేస్ అది మార్చుకోవడం కానీ, అలాగే ఆవిడ యొక్క ఐడి కార్డును ఉపయోగించి కువైట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నం చేసింది. అయితే కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చేరుకున్న తర్వాత కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ దగ్గర దొరికిపోయింది. సో ఎందుకంటే ఎంత మేనేజ్ చేసినా సరే లాంగ్వేజ్ కొద్దిగా లోకల్ స్లాంగ్ అనేది ఒకటి ఉంటుంది కదా భాష, సో అది అక్కడ దొరికిపోయింది అనమాట. సో దాంతో అప్పుడు అదుపులో తీసుకున్నారు. ఎన్ని రోజులు విచారణ అనేటువంటి కొనసాగింది. కొనసాగిన తర్వాత ప్రస్తుతానికి ఆవిడకి 5 సంవత్సరాలు జైలు శిక్ష ఇస్తున్నట్లు అప్పీల్ కోర్టు అయితే కనుక తీర్పునిచ్చింది. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆయన పేరు వచ్చి డి బాబు, ప్రొద్దుటూరు, కడప. సో ఈయన గురించి ఇప్పుడు నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయన గత 15 రోజులుగా ఇంటికి కాంటాక్ట్లు అయితే కనుక లేరంట. ఆయనకు సంబంధించిన ఫోన్ నెంబర్లు అయితే కనుక మీకు నేను డిస్ప్లేలో ఇస్తున్నాను. మామూలు నెంబర్ ఒకటి, ఇండియా నెంబర్తో ఉన్నటువంటి వాట్సాప్ అయితే కనుక ఉంది. సో ఆ రెండు కూడా ప్రస్తుతానికి పనిచేయట్లేదు. ఇండియా నెంబర్తో ఉన్నటువంటి వాట్సాప్ పనిచేయట్లేదు, kuwait నెంబర్ కూడా పనిచేయట్లేదు. ఇంటికి ఇతను ఏ నెంబర్ నుంచి కానీ కాంటాక్ట్ చేయలేదంట. కాబట్టి ఆయనకు సంబంధించిన సమాచారం ఎవరికైనా తెలిస్తే కనుక తెలియచేయండి అని చెప్పేసి అడుగుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. సో మీకు ఎవరికైనా సరే ఆయనకు సంబంధించిన సమాచారం తెలిసినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఆయన పేరు వచ్చి, అంటే డిస్ప్లేలో ఉన్నటువంటి ఆయన పేరు వచ్చి డి బాబు. సో డి బాబుకు సంబంధించిన సమాచారం మీకు ఏది తెలిసినా సరే మీకు డిస్ప్లే ఉన్న నెంబర్ కాల్ చేసి అందించగలరు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి ఒక సివిల్ ఐడి కార్డు దొరికిందని చెప్పేసి చెప్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక అబ్దుల్ షాజీర్ అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే అబ్దుల్ షాజీర్ అన్నటువంటి ఆయన తెలిసినట్లయితే ఆయనకి తెలియజేయండి. ఆయనకి సంబంధించిన సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ గల లైన్ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. దివాణీలో పని కానీ లేదంటే హౌస్ బాయ్ పని కానీ ఇలాంటివి ఉంటే కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే కనుక మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 272 రూపాయల 40 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ బత్తి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 911 పిలుసుకుంది. అదే 24 క్యారెట్ల బంగారం ఒక బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 920 పిలుసుకుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.